ఈ భూమిని తడిపాయి గదా మన తాత, మన తండ్రి, మన అన్నల చెమట చుక్కలు. మనకే ఉన్నైరా ఇక్కడ ఆత్మగౌరవాలు, మన రాజ్యంపై సర్వ హక్కులు. కాకతీయుల కాలంలో అసఫ్జాహీల పాలనలో, రెడ్డి రాజుల రాజ్యంలో అడుగడుగునా అవమానం.
కబ్జా అయింది అట.
భూమికి దూరం చేసిన అగ్రకుల దొరలను భూస్థాపితం చేయడమే మన సంకల్పం. మన యుగ యుగాల కన్నీటి కథలు వెదలకు.
ఓకే, ఓకే, చాలు, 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 చాలు.
మన ఉనికి చూప ఉప్పెనాయ విశారదన్ యాత్ర. మన జేఏసీ టీఎస్పీ జంగు సైరనుదే ఒక వృక్షముకై లక్ష మైళ్ళ విశారదన్ యాత్ర. ఈ భూమిని తడిపాయి గదా మన తాత, మన తండ్రి, మన అన్నల చెమట చుక్కలు. మనకే ఉన్నైరా ఇక్కడ ఆత్మగౌరవాలు, మన రాజ్యంపై సర్వ హక్కులు. కాకతీయుల కాలంలో అసఫ్జాహీల పాలనలో, రెడ్డి రాజుల రాజ్యంలో అడుగడుగునా అవమానం. భూమికి దూరం చేసిన అగ్రకుల దొరలను భూస్థాపితం చేయడమే మన సంకల్పం. మన యుగ యుగాల కన్నీటి కథలు వెదలకు ఈ భూమే కదరాయపుడు ఓ సజీవ సాక్ష్యం. ఆ భూమి మాకు పంచేది, పరిపాలన ఇచ్చేది భారత రాజ్యాంగమే, అది మా ఆయుధమే. కులమై చూపుదాము బడుగుల భూకంపం. మనసున్న అగ్రకులాలను గుండె కత్తుకుందాం. జనమొత్తంతో గెలిచి త్వరలోనే ఈ తుఫాన్.
ఏదా శ్మశానం ఏది?
ముందర సార్.
ఏడా? పా, శ్మశానం కాడికి పా.
గ్రౌండ్ సార్, పిల్లలు ఆడుకునే బుద్ధ విహార్, అటు సైడ్ శ్మశానం.
ఇది తర్వాతనా? ముందు శ్మశానం కాడికి పా. తర్వాత కదా. ఏడు లక్ష్మణ్ ఏడి? ఏంది సార్, ఏంది ఇష్యూ? ఏం తగలబడుతుంది చెప్పండి ఈడ. ఏంది అది?
ఇక్కడ సార్,
కాగితాలు ఏయ్?
దళితులు మా ఫోటో.
తీసుకో, కాగితాలు తీసుకో, ముందు చేతిలో పట్టుకో.
ఎడ పోయినా?
ఫోటోలు తీస్తున్నాడు.
రమ్మని, రమ్మని.
4 ఎకరాల భూమి సార్ ఇది. ఇక్కడ మొత్తం 4 ఎకరాల్లో ఈ సోనాల గ్రామం.
ఏ ఊరు ఇది?
సోనాల, సోనాల గ్రామం.
ఏ మండలం ఏంది?
సోనాల అంటే బోథ్ మండలం, రీసెంట్గా సోనాల మండల కేంద్రంగా మారింది. చాలా విలువైన స్థలం ఇది, దళితులకు సంబంధించింది. ఇది 4 ఎకరాల భూమి. ఈ 4 ఎకరాల భూమి శ్మశాన వాటికకు, అట్లాగే బౌద్ధ విహార్కు ఇక్కడ దళితులు, మహర్లు, మాల, మాదిగ సమాజం అంతా కలిసి దీన్ని డెవలప్ చేసుకొని శ్మశాన వాటిక కూడా ఉపయోగించుకుంటే కొందరు అగ్రవర్ణాల చూపు పడి, వాళ్ళ కన్ను పడి దీన్ని మార్కెట్ యార్డుకు ప్రపోజల్ పెట్టి చాలా ఇబ్బంది పెడితే ఇక్కడ దళితులు స్ట్రగుల్ చేసి అందరూ, ఊరు వాళ్ళందరూ కూడా దీనికి సహకారం చేసిండ్రు.
ఆపండి, ఆపండి.
స్ట్రగుల్ చేసి దీనికి ఫెన్సింగ్ చేసి అప్పటికప్పుడు దీన్ని ఆపడం జరిగింది.
లక్ష్మణ్ గారు, ఇది 1971లో ఇందిరాగాంధీ అఫీషియల్గా ఇక్కడున్న పేదలకి, దళితులకి ఇచ్చిందా ఇది?
ఇచ్చారు సార్.
అది కదా మీరు చెప్పాల్సింది మాట.
డాక్యుమెంట్ కూడా.
డాక్యుమెంట్ కాదు, ఇది అఫీషియల్గా ఆనాడున్న ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఇందిరాగాంధీ, ఆమెకి ఏ రాజకీయ పరిస్థితులు వచ్చినా అది భగవంతుడికి తెలుసు. కానీ ఆ ఇందిరాగాంధీ ఇక్కడ లేనోడికి, భూమి లేనోడికి, జాగ లేనోడికి, బొందలు పెట్టుకోవడానికి స్థలం లేనోడికి ఆనాడు ఊరు బయట ఇందిరాగాంధీ ఇచ్చిన భూములేనాయి? ఇందిరా ఆవాస్ యోజన కింద వచ్చిన భూములేనా? 71 ఆ భూములే కదా. ఆదిలాబాద్ జిల్లాలో అనేక గ్రామాలలో ఇందిరాగాంధీ టైంలో భూములు ఇస్తుంది ఇందిరాగాంధీ ఆ రోజుల్లో. ఆ ఇచ్చిన భూములు ఆ రోజు అడవులలో ఇచ్చినట్టుగా అయిపోయింది. ఎందుకు? ఇదంతా అడవి అప్పట్లో. మనం ఎక్కడో ఊరు లోపట ఉండేది. ఆ ఊరు తీయవయ్యా, ఆ ఊరు అనగానే ఆ ఊరు తీయండి విలేకరులే, మీరు కాదనట్లే కానీ ఏమనుకోవద్దు మీరు. అంత దూరం ఉన్న ఊరికి, అంత దూరంలో ఉన్న ఊరికి ఇక్కడ భూములు ఇచ్చేసరికి ఆనాడు వీడికి రాలేకపోయారు. ఇది అడవి కావడం వల్ల ఊరికి ఇంత దూరం. అప్పట్లో మరి దాదాపు అవి ఒక 30, ఒక 20, 55 ఏళ్ళ క్రితం ఇచ్చిన పట్టా ఇది. మరి 55 ఏళ్ళ క్రితం పట్టాలు ఇచ్చినప్పుడు మన వర్గాలకి, ఆగరాదన్న, 55 ఏళ్ళ క్రితం ఇచ్చిన పట్టాలకి అప్పట్లో మన అయ్యలు ముసలోళ్ళు అప్పట్లో ఆ నుంచి వీడికి రాలేక దీన్ని వదిలేసి, సరే ఏదో ఒక రోజు మా బిడ్డలకు అయితే కదా అని అనుకున్నారు. ఇదే కదా అనుకున్నాక తీరా సరే అంత బయటకు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, కాస్త ఈ భూమిలోకి వచ్చి మనం బాగు చేసుకుందామని మనం సరే పీనిగలకు కొద్దిగా పీనిగలకు పోయినా ఇక్కడ బతుకుదాం ఇండ్లు వేసుకొని అనుకున్నాం. అనుకునేసరికి లంగాగాళ్ళంతా తయారై, దొంగలంతా ముఠాలు తయారై, రోడ్లు పడేసరికి కన్ను ఏర్పడి, కన్ను పడి ఇది ఈ భూమి మనకు చెందొద్దు, అవసరమైతే గవర్నమెంట్ని రెచ్చగొట్టి వాడు గవర్నమెంట్ ఇందులో గవర్నమెంట్ ఆఫీసులు కట్టేటట్టన్నా చేయాల కానీ ఈ భూమి మనకు రావద్దు. ఇది వాని కుట్ర. చిన్నగా గవర్నమెంట్ లోపలికి పంపుతాడు, వాడు ఆఫీసు ఏదో గవర్నమెంట్ ఆఫీస్ అయ్యేటట్టుగా చేస్తాడు, చిన్నగా వాడు కూడా వెనక నుండి వచ్చి వాడు కూడా ఆక్రమిస్తాడు. ఇది వీని కుట్ర. ఇది మన సోనాల గ్రామమే కాదు, ఆదిలాబాద్ జిల్లాలో 1970లో ఇచ్చిన అన్ని భూములు ఆనాడు అడవులల్లో, రాళ్లల్లో, రప్పలల్లో ఇస్తే ఆనాడు మనం ముట్టుకోలే భూమి, ఎవడు ముట్టుకోలే. ఎప్పుడైతే డెవలప్ అయిందో అప్పుడు మొత్తం ఈ రెడ్డి రావుల కన్నుబడి మళ్ళా వాని భూములు కాక మళ్ళీ ఈ వీక తినాల, వానికి చెందదు కాబట్టి గవర్నమెంట్కి చెందదు, ఇది వానికి ప్రైవేట్ వాడికి చెందే అవకాశం లేదు, లేదా అంత తొందరగా వాడు జొరబడలేడు కాబట్టి చిన్నగా గవర్నమెంట్ వీళ్ళంతా ఒకటే కదా, వాళ్ళ గవర్నమెంట్ వాడి దగ్గర పోయి వీడు ఏం చేసిండంటే, సార్ గవర్నమెంట్ ఫలానాది వేయాలన్నా, క్రీడా స్థలం వేయాలన్నా, లేదా గవర్నమెంట్ పార్కు పెంచాలన్నా, గవర్నమెంట్ ఏదైనా చేయాలన్నా, లేదా గవర్నమెంట్ ఆఫీసులు కట్టాలన్నా, ఇగో ఇలా భూములు ఉన్నాయి కదా సార్ అని మాల మాదిగోళ్ళు మహర్లకు ఇచ్చిన భూములు ఏవైతే ఉంటాయో ఆ భూముల్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ కట్టడానికి వీడే రెచ్చగొడతాడు. వీడే కథ మొత్తం తిప్పి గవర్నమెంట్ని తీసుకొచ్చి దీనికి చూపిస్తాడు. ఇది మన ఊర్లోనే కాదు, ఆదిలాబాద్ జిల్లాలో కజ్జర్ల గ్రామంలో ఇదే జరుగుతుంది. ఆడ 12 ఎకరాలు, 14 ఎకరాల భూమి, అది నేషనల్ హైవే పక్కన ఉంది. ఈ నేషనల్ హైవేలు రోడ్లు ఈ మధ్య వచ్చినాయి. 1970లో ఆడ వచ్చినాయి. పులులు, పెద్ద పెద్ద క్రూర మృగాలు తిరుగుతున్న అడవిలే, ఆ అడవిలో ఇది ముట్టుకోవాలి. ఇట్లా తెలంగాణ మొత్తం జరుగుతున్న అన్యాయం. మరి ఇప్పుడు ఈ భూమిలో సమాధులు కట్టుకుంటారు, కొద్దిగా శ్మశానానికి వాడుతారు, రేపు ఇండ్లు కట్టుకొని ఇక్కడ బతకాలనుకుంటారు. పోనీ వాడేమన్నా వాళ్ళ అగ్రవర్ణాల శ్మశానంలో మన పీనిగలను తీసుకుపోనిస్తాడా? వాడు ఆడ పీనిగలు తీసుకుపోనేడు. మన గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో బొంద పెట్టడానికి ఇక్కడ వద్దంటాడు. అడిగే పీనిగని తీసి ఇంట్లో పెట్టుకోవాలి ఇక. అందుకోసం ఈ స్థలము, ఈ భూమి ఆనాడు 1970లో ఇందిరాగాంధీ ఆమె రాజకీయ పరిస్థితులు, మానవత్వం అనేది మనకు తెలియదు అది. మొత్తానికైతే ఇందిరా ఆవాస యోజన పథకం కింద ఆనాడు వచ్చిన భూమి ఇది, మన భూమి ఇది. ఆమె ఇచ్చినా ఇయ్యకపోయినా అసలు ఈ భూమే మన భూమి. మన తాతలు, తండ్రులు, ముత్తాతలు ఈ భూమికి యజమానులు, ఈ భూమి మనది. తర్వాత రాజ్యం ప్రభుత్వం ఏర్పడ్డాక వాడే ఉల్టా మన భూమి మనకే ఏదో పట్టా అంటాడు. మొత్తంగా అయితే పానీలల్లా, ప్రభుత్వ రికార్డులల్లా ఈ భూమి మనది అని రాసి పెట్టిందా లేదా?
ఉంది.
ఉన్నది. ఈ భూమి కోసం ఇది ప్రాణాలని అడ్డు పెట్టేనా మన ఆత్మగౌరవం కోసం చేసే యుద్ధం ఇది. ఈ భూమిని అంగుళం పోనీయకూడదు. ఎంత పెద్ద పోరాటం చేసేనా ఈ భూమిని దక్కించుకుందాం వద్దా? ఈ పోరాటం చేసి ఈ భూమిని ఎవ్వడు ఇందులోకి వచ్చినా ఎవ్వడిని రానియకుండా ఈ భూమిని కాపాడాలి. ఈ భూమిని మన బిడ్డలకి, మన వారసులకి ఈ భూమిని అధికారపూర్వకంగా అఫీషియల్గా ఈ భూమిలో కబ్జా తీసుకోవాలి. కాగితాలు ఎట్లాగో కబ్జాలోకి రావాలి మనం. దీనికోసం పోరాడాలి. నాకు భూమి మొత్తం చూపించండి. ఈ భూమి వచ్చిందాక మీతోటి పోరాడతా నేను. నీ మీద ఉండాలి మరి, తప్పేంది? కేసులు పోవాల్సిందే, పోరాటం చేయాల్సిందే. అంతే, ఎక్కడ దాకైనా పోవాలి, జైలుకైనా పోవాలి. జైలుకైనా పోవాలి. సమ్మక్క సారలక్కలాగానే నువ్వు.
నేను సార్, కొరకు నా ప్రాణంలైనా అర్పిస్తా సార్, కానీ జాగా పోనీయ సార్.
కానీ పోవాలా? ప్రాణం పోదులే కానీ వాని ప్రాణమే తీయాలా?
అంటే మాట సార్. వా స్థితిగతే వాడిని వేసుకొని వస్తా. కాకపోతే దీన్ని అంగుళం కూడా వానికి ఇయ్యరు సార్ నేను.
అది అంగుళం అంగుళం పోయినా మన ఆత్మగౌరవానికి దెబ్బ ఇది.
ఆత్మగౌరవం దెబ్బతిన్నట్టు.
అది అదేనా మనకు అంబేద్కర్ నేర్పింది? ఆత్మగౌరవం కోసం ఏదైనా పోవాలా, ఆత్మగౌరవం నిలబడి.
సార్, ఆత్మగౌరవం చంపుకో.
అది గది కథ. ఈ సమాధులు ఏడున్నాయి?
అదైతే 50 ఏళ్ళ కింద నిర్మాణం. ఏ, అదే పాత ఇదే
ఇది భూ పోరాటం అన్ని ఇంత ఫ్లెక్సీ కట్టుకోవాలి సార్. అన్నీ ఉండాలి, నాయకుడు అన్నప్పుడు అన్నీ ఉండాలి, అన్ని ఆలోచనలు ఉండాలి. లక్షల మంది చూస్తారు ఆడ.
ఈ ఇష్యూ మీద దీక్ష చేసినాం దీన్ని, రిలే దీక్ష.
వెనక ఒక ఫ్లెక్సీ ఉండాలి కదా.
ఫ్లెక్సీ.
ఏడ చేసిన దీక్ష?
అంబేద్కర్ దగ్గర.
ఏడ చేయాలి? కలెక్టర్ కాడ చేయాలి నువ్వు.
అక్కడనే మన దిగ
ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కాడ చేయాలి. అక్కడ ఊపిరిపోయేది వాడిని.
అక్కడికి వెళ్ళినాం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాం, అన్ని టూ కాపీ పెట్టినాం సార్, మీకు 20 పేజీలు ఇచ్చినాం.
ప్రపంచం.
ఎక్కడెక్కడ పోయింది అక్కడ మొత్తం డీటెయిల్స్ ఉంది.
ఏం సమాధులు?
మనసు లేదు సార్.
మనుషులేలే. ఎవరు ఎవరు ఏంది ఏనాడు?
తెలియదు సార్, ఇక పూర్వీకులు ఎవరు.
ఇప్పుడు ఈ సమాధులు ఉండొద్దు అంటండి.
తీసేయాలంటుండు.
సమాధులు కూడా ఉండొద్దు ఇక. పీనిగలు ఇంట్లో పెట్టాలి ఇక.
అదే పరిస్థితి.
ఇంకెన్ని ఉన్నాయా? ఏం పర్లేదు, ఏమవుతుంది? 100 ముళ్ళు కూలినాలు పని చేసేవాడు 100 ముళ్ళతో రథం కాచుకొని ఇంటికి పోతాడు. ఆడికి గుచ్చుకున్న సంగతి కూడా తెలియదు. అవసరం ఇంత మన్ను పోసి రాత్రి దాని మీద. ఈ సమాధులే, సమాధులే ఈ.
ఆనాడు మా శవమును అటు వాళ్ళు అగ్రవారులు రానియలేరు ఊళ్ళోకి వెళ్ళి, మీ మాదిగోళ్ళ శవాలు ఎట్లా వస్తాయిరా అని అన్నాడు బెదిరిస్తే, మాకు ఒక నాయకుడు చెప్పిండు, అరే మీకు కూడా 4 ఎకరాల భూమి ఇచ్చిండు కదా ఇక్కడ, మరి వాళ్ళు మీరు అండ్ల పెట్టుకపోనరా భూమి అంటే చుట్టుపక్కల
అంటే ఆనాడు వీళ్ళే శవాలు రానియలే.
రానియలే, ఇటు రానియలే. అతడు బి లక్ష్మణ్ సార్ అనేట ఆయన టీచర్ అతను. అతను మేము పోయినాం, మరి ఎట్లా మా వాళ్ళు అది తిట్టబట్టి, వీళ్ళు తిట్టబట్టి, ఆగుపంటి పెడితే కాపోలు తిట్టబట్టి, మరి మేము మీ దగ్గర పెడతామని మేము అన్నాం.
కాపోలు తిట్టిర్రా?
తిడితేనే కదా మరి ఈడ వచ్చి పేరు చేరినాం, దీన్ని బలపట్టినాం.
మళ్ళీ కాపోలు మళ్ళా ఆడనేమో శవాలు రానియరు.
అటు శవాలు రానియలేదు.
మళ్ళీ ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యమం అని తిరుగుతుంటారు మళ్ళీ ఈ కాపులు.
మాకు రానియకపోతే ఇప్పుడు మా ఐదు, ఆరు, ఐదుగురు పక్కా శవంను అడ్డపై, అరే మీరు రాకుండా అంటేనే మాకు ఒక
పక్కా నా కాపోలు రానియలేదా? మన మాల మాదిగ మహర్ల శవాలు, అణగారిన కులాల శవాలు ఊళ్ళోకి పోతే కాపోడు అడ్డం పడ్డాడు.
వాళ్ళు అడ్డపడ్డారు.
మరి కాపోని సంగతి తేల్చినవా లేదా?
వాళ్ళు అడ్డపడితే సార్ మేమేం చేసినామంటే, మీరు అడ్డుపడుతున్నారు కదా, ఏదైతే ఆనాడు రాజ్యాంగంలో రాసిన విధానంగా మన హక్కు కొరకు మనకి ఈ భూమి అయితే ఇచ్చిర్రు కదా, ఆ భూమిని మనం కాపాడుకొని మనం అక్కడ పెట్టుకుందాం, అక్కడ ఎవడన్నా వస్తే అప్పుడు చూసుకుందామా సార్ మేము.
ఓ కిషన్ రావు పటేల్ అనేటోడు లొల్లి అయింది మాకు, వాళ్ళకు మాకు లొల్లి అయింది మధ్యలో. మధ్యలో లొల్లి అయితే
ఆ కాపోని సంగతి నేను చూసుకుంటలే కానీ ఇక నువ్వు రా.
ఈ సమాధులు ఎప్పుడు కట్టినాయి?
ఇవి సార్ 60-70 ఏళ్ళు, 50 సంవత్సరాలకి ఎక్కువనే కావచ్చు.
అదే లొల్లి సురైందంటేనే ఇది ఇక్కడ పెట్టుకున్నాం.
ఒకప్పుడు కట్టినాయి ఇవి.
ఇవి మనయే.
ఈ శిథిలావస్థకు చేరుకున్నాయి.
ఇవి మనయే, మనోళ్ళే.
గ్రామ రెవెన్యూ ఎవరు రెస్పాన్సిబుల్? ఎవరు ఇక్కడ రెవెన్యూకి?
ఇప్పుడు సార్ మల్లేష్ సార్ ఉన్నారు సార్.
ఈ ఊరు ఏంటి ఆయన? ఆర్ఐయా ఏంటి?
సార్, ఆయన ఎంఆర్ఓనే సార్. ఎంఆర్ఓ. ఇప్పుడు కొత్త మండలానికి మొన్న రీసెంట్లీ ఎంఆర్ఓ.
ఆయన ఎంఆర్ఓ అమ్మ, ఆయన మండలానికి. మన ఊరికి ఒక ఆర్ఐ ఉంటాడు, రెండు మూడు ఊర్లకి ఇక్కడ.
ఇప్పుడు రెండు మూడు సార్ ఉన్నారు సార్.
ఉన్నాడా? కొట్టు, ఫోన్ కొట్టండి. సైడ్కి పోయి మాట్లాడిన ఫోన్ కలుపు. ఇందులో కూడా సమాధులు ఉన్నాయి. ఈ సమాధులు లేపుతారట. అంటే ఇక్కడ గవర్నమెంట్ ఆఫీస్ కట్టి మన గుర్తుగా ఉన్న మన అయ్యల సమాధులు వాళ్ళు బతికున్నంతకాలం మనం ఏం చేయలేకపోయినాం. వాడు ఏం బతకలే, వాడి సమాధి కూడా ఉండొద్దు అనమాట. అంటే మనకు గుర్తు కూడా లేదు ఇక.
గుర్తులు లేకుండా మనకి మన చిహ్నాలు ఎక్కడ కనిపించకుండా మన మీద దాడి, ఆనవాళ్ళు ఏమి ఉండదు దళితులకి.
అంటే ఇప్పుడు వాడు భూమి మీద బతికున్నంత కాలం సచ్చినట్టే లెక్క, సచ్చిన ఆ బొంద కూడా ఉండదు.
మనిషి అంతే ఉండకూడదు వాళ్ళు.
మరి పోరాడదామా వద్దా?
ఖచ్చితంగా పోరాడదాం.
అది మీరు పోరాడుతానంటే నేను ఉంటా మరి.
మీ వెంబడి మేము సార్.
పోరాడతాం సార్. మా మీద ఐదుగురు మీద ఆరుగురు మీద కేసు ఉన్నది.
ఆల్రెడీ మేము కేసు
కోర్టు నడుపుతున్నాం మేము.
ఇట్లా రాసినా సార్, ఎనిమిది మంది.
ఎన్ని పెడతాడా కేసులు? పెట్టనే చూద్దాం. ఉరి తీస్తాడా చూద్దాం మరి. మన భూమి మనం అడిగితే ఉరి తీస్తాడా?
మా ఇండ్లు ఉండే సార్ ఇక్కడ ముందు. మేము చిన్నగా ఉన్నప్పుడు.
కొన్ని ఇండ్లు ఎప్పుడుండే ఇండ్లు?
అప్పుడే సార్.
40 ఏళ్ళ కింద.
40 ఏళ్ళ, 40, 42 ఏళ్ళ కింద ఇక్కడ 32 ఇండ్లు ఉండే.
ఆ మూమెంట్ల ఇందిరా ఆవాస కింద ఇండ్లు కట్టించి, కొన్ని ఇండ్లు కట్టించి వాళ్ళు వీళ్ళని ఇండ్లకు తోలేసి అయారం చేసి మరి ఇంట్లోకి పంపించిండు.
కొన్ని ఇండ్లు కట్టుకున్నారు.
32 మంది ఇక్కడ నివసించడం జరిగింది. అయితే వాళ్ళకి సరైన సదుపాయాలు లేక
మళ్ళా దుకాణం చదురుకొని పోయారు. ఈ అడవిలో పడి ఆడుంటామని పోయారు.
కరెంటు లేక, వాళ్ళకు డాక్టర్ వసతి లేక, ఇక్కడ ఒక వాగుండే సార్, రావటానికి పోవటానికి ఇబ్బంది జరగడం కారణం వల్ల
ఆనాడేమో ఆడ గవర్నమెంట్ పోజు కొట్టడానికి హడావుడిగా ఒక కొంప ఏదో తాత్కాలికంగా కట్టి త్వరలో ఫోటోలు తీసుకొని పోయారు వాడు.
తాత్కాలికంగా తీసుకొని పోయిండు. అది
ఆ ఫోటోలు తీసుకొని పోయినాక ఇక నరకం అప్పుడు మొదలైంది మీకు.
మొదలైంది.
కరెంటు లేదు, నీళ్లు లేవు, ఈ వాగు ఒకటి అడ్డం.
వాగు ఒకటి అడ్డం.
ఈ అడవులలో భయం భయంగా బతికేది.
భయం భయం.
ఎవరన్నా? శ్యామ్ సుందర్ ఆర్ఐ గారు, నమస్తే. నమస్తే, విశారదన్ మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను ఈ భూమి దగ్గరకు వచ్చాను సార్. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ 1971లో ఇందిరా ఆవాస యోజన కింద ఒక భూమి ఇచ్చారు కదా? ఇచ్చారు కదా సార్?
సార్, చెప్పండి.
అది ఈ భూమిలోకి వచ్చాను. మరి ఏంటి ఈ భూమి పరిస్థితి? మన వాళ్ళకి ఆనాడున్న ప్రభుత్వం భూమి ఇచ్చిన తర్వాత మరి తమ భూమిలోకి తాము పోవడానికి వస్తున్న ఇబ్బందులు ఏంటి? అసలు ఎవరు ఆపుతున్నారు ఏంటి? ప్రభుత్వం ఏదైనా కట్టుకోవాలనుకుంటే ఇంకెన్నో భూములు ఉన్నాయి కదా, ఫారెస్ట్ భూములు డీనోటిఫై చేసి ప్రభుత్వానికి రాసి కలెక్టర్ ద్వారా ఆ భూముల్ని ప్రభుత్వ కార్యాలయాలు కట్టుకోవడానికి ఆల్టర్నేటివ్ ఎన్నో ప్రత్యామ్నాయ మార్గాలు ఉండగా దళితులకు ఇచ్చిన భూముల మీద పడటం న్యాయమైన అంటారా? ఎట్లా?
ఇప్పుడు ఏం దాంట్లో ఏమైతుంది సార్? ఇప్పుడు ఏం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వేరే?
ఏం కన్స్ట్రక్షన్ చేస్తున్నారా?
అంటే ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన దాంట్లో అంటే ఎవరన్నా తీసుకుంటుండ్రా ఎవరన్నా?
సార్, ఇది గవర్నమెంట్ మార్కెట్ యార్డ్ కడతామని చెప్పేసి మా దగ్గర నుంచి లాక్కోవడానికి ప్రయత్నం చేసింది. మా దగ్గర నుంచి లాక్కోవడానికి గిడ్డంగి కడతామని.
అవును. అవును.
అప్పుడు ఇష్యూ స్టార్ట్ అయింది. అప్పుడు స్టార్ట్ లేదు ఇష్యూ.
ఇప్పుడు గవర్నమెంట్ అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంది సార్. మధ్య మధ్యలో కూడా ఆ గిడ్డంగులు వ్యవసాయ మార్కెట్ ఏదో కట్టడానికి మధ్య మధ్యలో ఒక ఆఫీసర్ వస్తాడు, మధ్య మధ్యలో ఏదో కొలతలు కొలుసుకొని పోతాడు. మరి ఎందుకు జరుగుతున్నది ఇది? కారణం ఏంటి? దాని మీద మీ దగ్గర ఏమైనా సమగ్రమైన రిపోర్ట్ ఏదైనా ఉందా?
నాకు అంత ఐడియా లేదు సార్. మరి మా తహసీల్దార్ సార్ ఉన్నాడు కదా సార్.
ఎంఆర్ఓ ఉన్నాడా ఇప్పుడు?
అవును సార్.
మేము ఇక్కడే ఉన్నాం మొత్తం గ్రామ జనంతో. నేను 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర అని తెలంగాణ మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీగా ఏర్పడి తిరుగుతున్నాం మేము. ఆల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ జరుగుతున్నటువంటిది ఏంటి, ప్రజలకి ఏం చేస్తుండ్రు, మంచి చెడు, ప్రభుత్వం నుంచి మనకు కూడా రావాల్సింది ఏంటి, అన్నీ మాట్లాడటానికే బయలుదేరినాం. బయలుదేరి ల్యాండ్ కార్డుకు ఈ ఊరికి ఇవాళ సాయంత్రం బహిరంగ సభ మన సోనాలి ఈ ఊర్లో. ఈ బహిరంగ సభకు ముందుగా మా సమస్యలు ఇవి ఉన్నాయని ఈ భూమి కాడికి తీసుకొని వచ్చి ఏడుపు ఒక్కటే తక్కువ, సమాధులు కూలగొడతారట ఈ భూమిలో, సమాధులు లేవు, శ్మశానం ఉండొద్దంటారట, కేసులు పెట్టిండ్రు ఆల్రెడీ, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిండ్రు. వాళ్ళ భూమిలో వాళ్ళ శవాలు వాళ్ళ బొందలు కట్టుకుంటే ఊళ్ళో అగ్రవర్ణం వాడు శవాలు అందులోకి రానియడా వాళ్ళ శ్మశానంలోకి. వీళ్ళు ఏడన శ్మశానం పెట్టుకోవడానికి వీళ్ళకి స్థలం లేదా? ఆనాడు ఇచ్చిన స్థలం 70 కోట్లు ఇచ్చిన స్థలంలో సమాధులు కట్టుకుంటే ఈడ సమాధులు రానియట్లేదు. మరి ఈ శవాన్ని ఇంట్లో దాపెట్టాలనా ఎట్లా అనేది మరి మాకు అంతిమంగా రెవెన్యూ వాళ్ళే కదా.
అంటే సార్ ఇప్పటికైతే ఇప్పుడు ఈ మండల్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు 3-4 మంత్స్ అవుతుంది.
అంటే మండల స్ట్రక్చర్ అంతా వచ్చిందా? మొత్తం మండల సంబంధించిన పేపర్స్ ఎస్టాబ్లిష్మెంట్ అంతా జరిగిందా?
జస్ట్ మనకు అంటే ఏం సార్ పానీస్ అవి పంపించారు సార్. ఇంకా ఆఫీస్ ఫైల్స్, కోర్టు కేసులో ఉన్న ఫైల్స్ అటువంటి ఇంకేం రాలేవు. ఈ ఆఫీస్ అయితే రన్ అవుతుంది సార్ మొత్తం మండలంలో.
ఆర్ఐ గారు, ఒక పబ్లిక్ నుంచి వచ్చే any petition, any representation, obligations అన్ని రెవెన్యూ వాళ్ళు నోట్ చేసుకునే రైట్ కూడా మీకు గవర్నమెంట్కి ఉంటుంది కదా.
అవును.
ఉంటుంది.
అందుకని నేను ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మా భూమి రథయాత్ర ప్రజల తరఫున ఈ ఊరు, ఆగమ్మా కొంచెం పక్కన ఉండు. ఈ గవర్నమెంటు మీకు రిప్రజెంటేషన్ లాగా ఈ ప్రజల తరఫున మాట్లాడడానికి సోనాల వచ్చిన.
Okay sir.
ఈ గ్రామంలో దాదాపు వందల మంది ఇక్కడ దళితులు, మహర్లు, మాలలు, మాదిగలు, మరికొన్ని అణగారిన వర్గాలు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు మాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. ఆ రిప్రజెంటేషన్లో విషయాల్ని తమరికి తెలియజేస్తున్నారు రెవెన్యూ వారికి.
ఓకే సార్, స్వీకరిస్తాం సార్.
మీరు నోట్ చేయండి, అంటే బ్రీఫ్గా నోట్ చేయండి, నేను మళ్ళీ మీకు కాగితం ఇస్తా.
Okay, okay sir.
ఇక్కడ వీళ్ళు ఈ ఆనాడు అడవులల్లా ఇంత దూరంలో మనకి ఇదే ఊరు కాదు, కజ్జర్ల గ్రామంలో కూడా ఇదే సమస్య. ఆడ 14 ఎకరాలు దళితులకు ఇచ్చారు. ఊరు బయట ఎక్కడో ఇస్తే ఆనాడు అడవులలో ఇప్పుడే ఎందుకులే, మా బిడ్డలకి 4 రోజుల తర్వాత ఉపయోగపడుతుందిలే అని అట్లా పక్కన పెట్టిండ్రు. ఆనాడు అదే మృగాలు, గుడ్డేలుగులు, పులులు తిరిగే స్థలాలు. తర్వాత 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం పెద్ద పెద్ద నేషనల్ హైవేలు ఆదిలాబాద్, నాగపూర్ పోయే రోడ్డు వేసిండ్రు.
సార్.
ఆ రోడ్డు వేసినాక భూమి వాల్యూ పెరిగినాక అక్కడ ఉన్న అగ్రవర్ణాల కళ్ళు పడి ఆ స్థలంలోకి మళ్ళీ దళితులను అక్కడ రానియట్లేదు. సేమ్ రిపీట్ ఇక్కడ సోనాల్లో కూడా ఇదే జరుగుతుంది. వీళ్ళ భూమిలో సరే ఆనాడు షోకి ధనాధన్ ధనాధన్ ఆ ఇందిరా ఆవాస భూములు ఇచ్చినప్పుడు ఊరు బయట ఈ అడవులలో నాలుగు కొంపలు తాత్కాలికంగా కట్టి ఫోటోలు తీసుకొని పోయినరు ఆనాడు. ఇక ఉండలేక కరెంటు లేదు, ఏమీ లేదు, సౌకర్యం లేదు, 4 రోజులు ఉండి ఉత్తనే వాళ్ళ ఫోటోల కోసం ఇల్లు కట్టిర్రు. ఆ ఇండ్లు వదిలిపెట్టి వీళ్ళంతా వెళ్ళిపోయారు సార్. ఆ రోజు వెళ్ళిపోయి ఈనాడు మళ్ళా బిడ్డలు, బిడ్డలు, బిడ్డలు వందల కుటుంబాలుగా పెరిగిపోయినారు వీళ్ళు. పెరిగిపోయిన వాళ్ళు ఇవాళ కనీసం ఓ పక్కన సమాధులు కట్టుకున్నారు, ఈ ఇండ్లు కట్టుకుందామని వచ్చి బయలుదేరే సమయానికి ఈ రెండు రకాల దాడులు జరుగుతున్నాయి. ఈడ భయంకరమైన పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉన్నారు. అనేక మార్కెట్లు, స్పిన్నింగ్ మిల్లులు, మిర్చి యార్డ్లు, అనేక ప్రైవేటు సంబంధించినటువంటి ఇవన్నీ. తర్వాత వాళ్ళు గవర్నమెంట్లో ఉన్న కొంతమందిని రెచ్చగొట్టి ప్రభుత్వ భవనాలు ఏమైనా కట్టడానికి ఇగో ఈ 4 ఎకరాల స్థలాన్ని తీసుకున్నట్టుగా దీంట్లోకి వచ్చి కొలతలు కొలిసి, ఈ స్థలం మీది కాదు, ఈ స్థలం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, ఇందులో ప్రభుత్వం మార్కెట్ కట్టాలనుకుంటుందని వీళ్ళని లోపలికి రానియకుండా కేసులు పెట్టి, పోలీస్ స్టేషన్ల కేసులు పెట్టి వీళ్ళని కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు సార్. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు. భూమి ఏమో బాజాబ్తుగా రికార్డులు తీయండి, బాజాబ్తుగా రికార్డులల్లా, పానీలల్లా ఆనాడు ఇండివిజువల్గా పట్టాలు ఇయ్యలే. కొన్ని చోట్ల ఇచ్చి ఉండొచ్చు చేతికి కాగితాలు, కానీ ఇక్కడ మాత్రం భూమి వీళ్ళ చేతికి ఇవ్వకుండా మొత్తం గవర్నమెంట్ రికార్డ్స్, పానీలు, మీ దగ్గర ఏ రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయో ఆల్ రికార్డ్స్లో ఇక్కడికి వీళ్ళకి భూమి ఇచ్చినట్టుగా ఉన్నది ఇక్కడ. మరి భూమి ఇచ్చినాక పట్టాదారుడు దగ్గర, ఆ దగ్గర భూమి ఇచ్చిన తర్వాత, ఇగో చూడండి బాబు, జర్నలిస్ట్ గారు మీరు తీయండి, కెమెరామెన్. ఇది పరిస్థితి. ఇంత స్పష్టంగా భూమిని ఇచ్చిన తర్వాత ఈ భూమిలోకి రెవెన్యూ వాళ్ళు, వాళ్ళ ద్వారా రెవెన్యూ మీ పర్మిషన్ లేకుండా అయితే ఓ వ్యవసాయ మార్కెట్ కట్టడానికో, లేకపోతే కలెక్టర్ ఏదన్నా ఈ భూమిలో ఏం ప్రభుత్వ సంస్థ కట్టాలని ఎవరనుకున్నా మీ మండల రెవెన్యూ వాళ్ళని సంప్రదించకుండా ఎవడు ఈ భూమిలోకి రాడుగా సార్. ఇది ప్రైమరీ డ్యూటీ కదా. మీ ఎంఆర్ఓ ఆఫీస్ని కన్సల్ట్ కాకుండా వాడు ప్రధానమంత్రి పైనుంచి వచ్చినోడు కూడా ఇక్కడ ఎంఆర్ఓని కలవాల్సిందే, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కన్సల్ట్ కావాల్సిందే. మరి ఈ భూమిలోకి ఎట్లా వస్తారు, ఎట్లా కొలతలు కొలుస్తారు, వీళ్ళని ఎట్లా అడ్డగిస్తారు, వీళ్ళ మీద కేసులు ఎట్లా పెడతారు, వీటి మీద సమగ్రంగా ఎంఆర్ఓ గారితో మీరు చర్చించి మీరిద్దరూ కలిసి మాట్లాడుకొని ఇంత పెద్ద ఉద్యమం చేసే వాళ్ళు ఈ భూమిలోకి వచ్చిండ్రు, ఈ రిప్రజెంటేషన్ మనకి ఇస్తాండ్రు, దీని మీద క్లియర్గా ఏంటో మీరు ఒక అవగాహన తెలుసుకోండి సార్. నేను సాయంత్రం ఎంఆర్ఓ గారితో మీతో మళ్ళీ ఒకసారి మీరు డిస్కస్ చేసిన విషయాలు నేను మీతో మాట్లాడతా. లేదు మీకు వీలుంటే ఎంఆర్ఓ గారు మీకు అందుబాటులో ఉంటే, ప్రజల సేవే కదా ఇది, మనం ఏం పైనుంచి ఏం కాదు కదా. వీలుంటే మీరిద్దరు ఈ ల్యాండ్ మీదకి వస్తే మేము వెయిట్ చేస్తాం. ఒకవేళ మీకు అవకాశం ఉంటే రాగలిగితే. ఏందో మా ఆలోచనలు, మాకు వచ్చిన డౌట్స్ని మీరు నివృత్తి చేయండి. ఎందుకంటే ఇది ఒక పెద్ద ఉద్యమంగా మారి ఇది రాష్ట్రంలో అతిపెద్ద ఉద్యమంగా మారుతుంది. అన్యాయంగా వీళ్ళకి ఇచ్చిన భూములల్లా అక్రమంగా ప్రభుత్వమే చొరబడి ప్రభుత్వం అది కడతాం ఇది కడతాం అని నిలువ నీడలేని, సమాధి బొంద కట్టుకోవడానికి స్థలం లేని ఎస్సీ ఎస్టీలని ఇంత అన్యాయంగా ఇక్కడి నుంచి ఎల్లగొట్టి ప్రభుత్వ కార్యాలయం కట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. అదే సమయంలో ఆర్ఐ గారు, భూములు మనకి గవర్నమెంట్ భూములు ఈ ఊర్లో అనేక భూములు ఉంటాయి. ఫారెస్ట్ భూమిని కూడా డీనోటిఫై చేసి ఫారెస్ట్ వాళ్ళకి రాసి ఎన్నో భూములు ప్రభుత్వం ఉపయోగించుకున్న ఉదంతాలు మన ముందు ఉన్నాయి. కొన్ని వందల ఎకరాలు కూడా ఫారెస్ట్ భూమిని తీసుకొని ప్రభుత్వ కార్యాలయాలు కట్టిన సంఘటనలు ఉన్నాయి. మళ్ళా ఆ కన్జర్వేషన్ ఫారెస్ట్కి మళ్ళీ ఆల్టర్నేటివ్ కూడా భూమి ఎక్కడైనా చూపించవచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితికి, మేము అడుగుతున్న డిమాండ్కి, ప్రజలు ఇక్కడ కోరుతున్న వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్ళు, కష్టాలు ఏంటో మీరు రికార్డు చేసుకొని, నమోదు చేసుకొని ఈ సమస్యని త్వరితగతిగా పరిష్కరించమని కోరుతున్నా. మీరు ఈ విషయాలను ఎంఆర్ఓతో చర్చించండి. మీకు వీలుంటే ఎంఆర్ఓ గారిని తీసుకొని ఈ ల్యాండ్ మీదకి రావాలని మిమ్మల్ని కోరుతున్నా. మీరు ఒకవేళ వచ్చేటట్టయితే జస్ట్ ఒక ఇంటిమేషన్ ఇవ్వండి ఊరు వాళ్ళకి. అయ్యా, నువ్వు ఎంఆర్ఓతో కాంటాక్ట్లో ఉండు, రెవెన్యూ. ఇక ఆర్ఐ గారితో బయటికి పోయి మాట్లాడండి, ఏం చెప్తారో ఏంటో. ఈ సౌండ్స్ వస్తాయి. అమ్మా, ఏదమ్మా?
ఎటు పోయింది? నుంచి అర్జెంట్ ఫోన్ వచ్చింది.
నువ్వు మాట్లాడు, పో. మాట్లాడు లక్ష్మణ్. ఎంఆర్ఓ ఒకవేళ వస్తానంటే వెయిట్ చేస్తా ఉంటా. ఎంఆర్ఓ వస్తే వెయిట్ చేద్దాం, వివరాలన్నీ చెప్దాం. ఇక్కడ నేనేమంటున్నానంటే ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు ఏం చెప్తారో నాకు అఫీషియల్గా వాళ్ళు ఏం చెప్తారో కావాలి. వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి, వాళ్ళు ఏ రకంగా గవర్నమెంట్ ఇక్కడ వ్యవసాయ మార్కెట్ కట్టడానికి ఏ రైట్ ఉంది, ఏం అనుమతులు ఉన్నాయి, మనకు భూమి ఇవ్వగా రికార్డ్స్లో మన పేర్లు ఉండగా, రికార్డ్స్లో మనకు భూమి ఇచ్చినట్టు ఉండగా వాళ్ళు ఏ విధంగా భూమిలోకి రాగలిగే అర్హత ఉంది, రైట్ ఉంది, లీగల్గా నాకు చూపించిన దాకా మనం దీని సంగతి వాళ్ళతో మాట్లాడినాకనే ఫైనల్ చేద్దాం. వాళ్ళు మనతో మాట్లాడాలిగా. ఎంఆర్ఓ రాలేదనుకోండి, థర్డ్ క్లాస్ మెజిస్ట్రేట్ ఆయన రాలే, నేనే పోతా, ఏముంది, తప్పేముంది, వారు వస్తారో చూద్దాం. మనకన్నా ఇంకా ప్రజల సమస్యలు ఉన్నాయో దానికి పోయిండేమో, మనం అట్లెట్లా అంటాం? ఇంతకన్నా ఇంపార్టెంట్ ఎవడు ఇల్లు కాలుతుందో యాడికి పోయిండో పాపం, ఆయన ఎవరికి సాయం చేయడానికి పోయిండో.
ఆయన ఇడికి రాలేదనుకో, మనం ఎంఆర్ఓ దగ్గర పోయి రికార్డులన్నీ బయటికి తీసి ఏ లెక్కల వ్యవసాయ మార్కెట్ ఈడ కట్టడానికి వస్తున్నారు, ఇన్ని వందల మందికి ఈడ ప్లాట్లు ఇచ్చినప్పుడు ఈ కాదని ఈ స్థలాన్ని ప్రభుత్వానికి ఏ విధంగా ఇస్తున్నారు? ఈడ స్పిన్నింగ్ మిల్లులు, పెద్ద పెద్ద కంపెనీలు కట్టారు ఈడ.
పాడు చేసిండు సార్ గతంతా.
అవి ఏ రైట్లో కడతాడు? ఆయనకి ఏ రైట్ ఉంది ఇక్కడ? ఇది 1 ఆఫ్ 70 యాక్ట్లో ఉన్న ల్యాండ్స్ ఇవి. ఇది ఎట్లా ఉన్నది మరి, ఏ విధంగా అంటే ఇవన్నీ మనం పరిశీలించాలి. కొన్ని 1 ఆఫ్ 70 ఉండొచ్చు, కొన్ని లేకపోవచ్చు. ఈ రికార్డ్స్ అన్ని మనం చూద్దాం. చూసి ఇవన్నీ చూసి మనం క్లియర్గా నాకు టెక్నికల్గా పక్కా దొరికింది అనుకోండి, మనకి టెక్నికల్గా 100% ఎలాంటిది మన నుంచి ఒక పాయింట్ లేకుండా 100% గవర్నమెంట్ తప్పు చేస్తూ అక్రమంగా అన్యాయంగా ఈ భూమిలో జొరబడి ప్రభుత్వానికి ఒప్పజెప్పాలని అనే కుట్ర చేస్తే మాత్రం జీవితాన్ని అడ్డం పెట్టైనా ఈ భూములు మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను.
ఓకే
సార్. రైట్, ఇవ్వండి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!